కీర్తన గ్రంథము 144వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం.
మా కుమారులు యవ్వన కాలమందు
మా కుమారులు తన యవన కాలమందు ఎదిగిన మొక్క వలె ఉన్నారు.
ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరానికై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు.
మా కుమార్తెలు నగరానికై చెక్కిన మూల కంబము వలె ఉన్నారు. దావీదు కీర్తనలో మనం చూసినట్లయితే మా కుమారులు తన యవన కాలమందు ఎలా ఉన్నారంట? ఎలా ఉన్నారని రాయబడింది? మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు రాజనగరమునకై చెక్కబడిన మూల కంబాల వలె ఉన్నారు.
పిల్లర్స్.
ఒక చిన్న బిడ్డ బాలదశములో నుంచి యవన కాలములోనికి దేవుడు ప్రవేశపెట్టిన ఈ చిన్న బిడ్డ విషయమై దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. చిన్న బిడ్డగా ఉన్నప్పుడు కాదు కానీ ఇందాక సేవకుడు చెప్పాడు, నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు పిల్లవాని వలె ఉన్నాను, పిల్లవాని చేష్టలు చేశాను, కానీ ఇప్పుడు నేను పెద్దవాడై ఉన్నాను. పెద్దవాడైన తర్వాత చిన్న పిల్లవాని చేష్టలు నేను మానుకొని ఉన్నాను అంటున్నాడు. అది ఇక్కడ యవన కాలంలో ఉన్న బిడ్డలకి దావీదు చూపుతున్న దేవుని యొక్క మాటలు ఏమంటే అంటే, మా కుమార్తెలు రాజనగరకై చెక్కబడిన మూల స్తంభాల వలె ఉన్నారు. కంబమనగా స్తంభము. ఒక ఇల్లు నిర్మించుకోవాలంటే, ఒక ఇల్లు నిలబడాలంటే ఏముండాలి? వాటికి ఏముండాలండి? పిల్లర్స్ ఉండాలి. పిల్లర్స్ ఉంటేనే స్లాబ్ నిలబడగలుగుతుంది. అదే పిల్లర్స్ లేకపోతే ఆ స్లాబ్ నిలబడుతుందా? నిలబడలా. అలాగనే దావీదు అంటున్నాడు, పిల్లల కన్నా ప్రాముఖ్యమైనది యవన కాలములో ఉన్న మీ కుమార్తెలు. మీ కుమార్తెలు ఎలా ఉన్నారంటే రాజనగరముగా చెక్కబడిన మూల స్తంభాల వలె ఉన్నారు, గట్టి పునాది వలె ఉన్నారు. మనమైతే ఆడపిల్లలమనే ఏదో తేలిక భావముతో మనం భావిస్తా ఉంటాము, కానీ దేవుడు అలా భావించలా. దేవుడు ఏమంటున్నాడు? స్తంభాల వలె పోల్చాడు, గట్టి పునాది వలె ఒక ఆడపిల్లను పోల్చి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు ఈ సమయంలో. మా కుమారులు ఎలాగున్నా మళ్ళా చదువుదామండి. మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కలే ఉన్న కుమారుల గురించి, కుమార్తెల గురించి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. కానీ ప్రాముఖ్యముగా ఒక స్త్రీని గురించి, ఒక ఆడపిల్ల గురించి ఏం మాట్లాడుతున్నాడంటే ఎదిగిన మొక్క వలె ఉన్నారు, స్తంభాల వలె ఉన్నారు. యవన కాలంలో ఉన్న తన ప్రియమైన తన కుమార్తెలు, మా కుమార్తె రాజనగరముగా చెక్కబడిన మూల కంబము, మా కుమార్తె ఒక స్తంభం అని చెప్పుకోవాలి మనం మన నోటితోటి. ఏం చెప్పుకోవాలి? మా కుమార్తె ఒక స్తంభం అండి అని నువ్వు ఎప్పుడైతే నీ కుమార్తెని గురించి చెప్పుకుంటావో ఆమె ఒక ఉన్నతమైన స్తంభముగానే నిలబడుతుంది. బాలదశలోంచి యవన కాలంలోనికి ప్రవేశించింది ఈమె. దేవుడు వాక్యం చలవిస్తుంది, యవనులు బలవంతులని దేవుడు చలవిస్తా ఉన్నాడు. యవన కాలంలో ఉన్న మన బిడ్డలు ఎలాంటి వారంట? భారము లాంటి వారు, బలమైన వారు. దేవుని వాక్యము వారిలో ఉండేటట్టుగా దేవుడు ఆయుధముగా నిర్మించుకుంటాడంట యవన కాలంలో ఉన్న ఈ ప్రియమైన బిడ్డలు. యవన కాలంలో దేవుని వైపు చూస్తూ, దేవుని నడవడికలో నడుస్తూ, దేవుని వైపు చూస్తూ, దేవునిలో ఆనందిస్తుంటే వాక్యం ఎవరిలో ఉంటుందంట? ఆ యవనస్తులైన వారి హృదయాల్లో దేవుని వాక్యము నిలవబడుతుంది. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుంటారు? దేవుని వాక్యమును బట్టి. దేని బట్టి నడుచుకుంటారండి? సినిమాల ద్వారానా? లోకానుసారమైన జీవితాల ద్వారా వారి నడవడిక మార్చబడుతుందా? లేదు. గాని దేవుని వాక్యము చేతనే తమ నడవడిక సరిచేయబడుతుంది. ప్రతి ఆలోచనలు సరిచేయబడతా ఉంటాయి. ఈ చిన్న బిడ్డ ఆలోచన ఏమున్నదంటే దేవుని వాక్యము ఉన్నది. యవన కాలంలో ఉన్న ఈ బిడ్డల జీవితాల్లో ఏముందంటే దేవుని వాక్యం మాత్రమే ఉన్నది. రూఢిగా దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. యవనస్తులు బలవంతులు, దేవుని వాక్యము వారిలో నిలిచిపోతుంది. ప్రియమైన దేవుని సంఘమా, ఈ మధ్యాహ్న కాల సమయం దేవుడే మాట్లాడుతా ఉన్నాడు. ఎవరి గురించి? యవనస్తులైనా ఈ బిడ్డ, ఇలాంటి బిడ్డల గురించి. మనం అనాలోచనగా భావించకూడదు, వారిని వ్యర్థముగా పడేయకూడదు. దేవుడే స్పష్టముగా సూటిగా మాట్లాడుతా ఉన్నాడు. యవనులు బలవంతులు, యవనుడా నీ యవన కాలమందు సంతోషించమని మాట్లాడుతా ఉన్నాడు. ఇక్కడ కూర్చున్న ఈ చిన్న బిడ్డ, చిన్న బిడ్డ కాదు కానీ యవన కాలంలోనికి వచ్చింది ఆమె. తన బాల్యదశలో నుంచి, చంటి పిల్ల కానుంచి బాలదశలో నుంచి యవన దశలోనికి ఈమె ప్రవేశపెట్టింది. ఈమె కొరకు మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఆమె ఒక రాజ నగరానికి చెక్కబడిన ఆమె మూల ఒక స్తంభము. ఆ స్తంభము కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి.
దేవుని మన యొక్క కుటుంబాలలో ఎవరి కోసం ప్రార్థన చేయాలి? దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ పసిబిడ్డల ప్రాణముల కొరకు చేతులెత్తి ప్రార్థన చేయమా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన చేస్తున్నామా మన బిడ్డల కొరకు? రేయి మొదటి జామున లేసి నీ పిల్లల కొరకు ప్రార్థన చేయమంటా ఉన్నాడు. మరి మనం ఏం చేస్తున్నాం ఈ దినాల్లో? లేవటమే పనిలోనికి మనం వెళ్తున్నామా? విస్తారమైన పనులు పెట్టుకొని బిడ్డల జీవితాలు విచనం చేసుకుంటున్నామేమో. ప్రార్థన చేయాలి. మొట్టమొదటి దినము, మొట్టమొదటి సమయము దేవునికి అర్పించాలి. బిడ్డల కొరకు ప్రార్థన చేయాలి. ప్రభువా, మా బిడ్డలు ఎదుగుచూ ఉన్నారయ్యా, మా బిడ్డలు ప్రభువా ఎదిగించే మొక్క వలె ఉండకూడదు, మేము పెంచాలి ప్రభువా. ఒక రాజు ఒక మొక్క నాటినప్పుడు రెండు మొక్కలు నాటాడండి ఒక రాజు. ఒక చెట్టునేమో ఎదిగింపజేశాడు, ఒక చెట్టునేమో తన చేతులతో తను పెంచుతూ ఉన్నాడు, పెంచుతూ ఉన్నాడు. కొంతకాలమైన తర్వాత ఎదగనిచ్చే మొక్క ఎలాగున్నదంట? విస్తారంగా పెరిగిపోయింది. ఎటు కొమ్మలాటు ఎటు కొమ్మలాటు వెళ్ళిపోయింది. కానీ తన చేతులతో పెంచుతున్న ఆ చెట్టు ఎలాగున్నది? చక్కగా ఎదుగుతుంది, కంటికి సుందరంగా ఎదుగుతుంది, అందమైన పూలతో, అందమైన శ్రేష్టమైన ఫలాలతో అది ఫలిస్తూ ఉంది. ఎదగరించే మొక్క ఎలా ఉన్నదంట? ఎటు కొమ్మ అటు. ఎందుకంటే దానికి బాధ్యత లేదు. బాధ్యత లేక పెరగనిచ్చాడు ఆ రాజు. కానీ ఈ చెట్టును మటుకు బాధ్యతతో, భారముతో ఎంతగానో నీరు పోసి పెంచాడండి ఆ చెట్టుని. అందుకే అది చూడటానికి అందంగానూ ఉంది. ఈ దినాలు ఎలాగున్న పెరగనిస్తున్నామా, పెంచుతున్నామా? పెరగనివ్వద్దండి, కానీ పెంచాలి. ఎలా పెంచాలి? వాక్యం అనే నీరుతోటి బిడ్డలను పెంచాలి. వాక్యం అనే నీరుతో పెంచినప్పుడు ఎప్పుడైనా ప్రతిఫలం అలాగనే దాగి ఉంటుంది. మీరు అనుకోవచ్చు, యవనులు కాదా, అనేక విధాలుగా పడిపోతా ఉంటారు, జారిపోతా ఉంటారు, తొట్టిల్లుతా ఉంటారు. తొట్టిల్లవచ్చు, జారిపోవచ్చు, కానీ దేవుని వాక్యము మాత్రము వారిలో నిలిచి ఉంటుంది. ఆ వాక్యమే వారిని సరిచేయటానికి చిత్తపడతా ఉంటుంది. దేవుని వాక్యం అండి ఇది. యవనస్తులకు చూపించిన దేవుని మాటలు మనం పెంచాలి. భారముతో, కష్టముతో ఒక చెట్టును పెంచినప్పుడు అది మనకి ఫలాలు ఇవ్వగలుగుతా ఉంది. ఆ పెంచే దాంట్లోనే ఉండిద్ది మొక్క ఏ విధంగా ఉందో అనని.
మనం ఆ మొక్కను పెంచుతున్నప్పుడు మనకి ప్రతిఫలం ఇస్తా ఉంటుంది. ఒక మామిడి చెట్టు వేసినప్పుడు దానివల్ల మనకి లాభం వస్తా ఉంటుంది. ఎప్పుడు చిన్న మొక్కగా ఉన్నప్పుడు అది వదిలేస్తే మనకి లాభం వచ్చిద్దా? కాదు. కానీ దానికి ఉన్నతమైన నీరు పోసి దాన్ని ఫలింపులోనికి నడిపించినప్పుడు విస్తారమైన ఫలాలు మనకి ఇవ్వగలుగుతా ఉంది. అలాంటిదే చెట్టు లాంటిదే మనిషి జీవితం, చెట్టు లాంటిదే యవన కాలంలో ఉన్న బిడ్డల జీవితాలు. ఇప్పుడు నుంచి దేవుని యొక్క భయముతోను భక్తితోను మనం పెంచినప్పుడు రాబోయే కాలంలో ఇలాగ నిలబడి దేవుని వాక్యాన్ని వివరించగలుగుతా ఉంటారు. బిడ్డలు ఎప్పుడు జీవితాన్ని ఫలిస్తుందంటే తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, తల్లిదండ్రులు చేసిన కష్టము, వారు కార్చిన కన్నీరు వల్లే బిడ్డల ఫలింపులోనికి వస్తా ఉంటారు. ఈ దినాల్లో మనము కూడా మన బిడ్డల కొరకు ప్రార్థన చేయాలి. ఏకువనే లేసి, మా ప్రభువా మా బిడ్డలను జ్ఞాపకం చేసుకోయా, యవన కాలంలో ఉన్న మా బిడ్డలు అయ్యా మేము ఒకవేళ పెరగనిస్తున్నామేమో ప్రభువా, పెరగనిచ్చే వారముగా మేము ఉండకూడదు, కానీ మేము మా చేతులతో మేము పెంచుకోవాలి ప్రభువా అలాని మనం ప్రార్థన చేయాలి. దేవుని వాక్యం వారిలో ఉండాలని ప్రార్థన చేయాలి. వారి జీవితాలు ఫలించాలని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేద్దామా? మా కుమార్తెలు ప్రభువా రాజనగరమునకై చెక్కబడిన మూల స్తంభాల వలె ఉండాలి ప్రభువా. ఆ దినాల్లో రిబ్కా ఎలాగున్నదండి? రాజనగరమునకై చెక్కబడిన ఒక స్తంభములాగా ఉన్నదామె. ఆమె ద్వారానే ప్రపంచం, ఆమె ద్వారానే సృష్టి. రిబ్కా లేకపోతే మనం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. రిబ్కా ఒక అందమైన చెట్టు వలె ఫలించింది. అలాగని మన బిడ్డలు కూడా అందమైన చెట్టు వలె ఫలించాలని ప్రార్థన చేద్దామా? అందరం ప్రార్థనలో ఉందాం, మాట్లాడదాం దేవునితో. ప్రభువా, నోళ్ళు తెరిచి మాట్లాడదాం. మౌనంగా ఉండటానికి మనం ఇక్కడికి రాలేదు, కానీ దేవుని వైపు చూడటానికి మాత్రమే. ఏదో ఒక కార్యక్రమం జరుగుతుంది, ఆ కార్యక్రమంలో మనం ఉందా, ఏదో కొంత భోజనం తిందాం వెళ్ళిపోదామని కాదు, కానీ ఆ కార్యక్రమ దేవుని మాట ఏమైతే మాట్లాడారా ఆ మాటలు హృదయంలో మేము ఉంచుకోవాలి అన్న ఆలోచన కలిగిన వారమైతే ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దామా? అవునయ్యా ప్రభువా, అయ్యా రాజనగరమునకు చెక్కబడిన మూల స్తంభాల వలె మా కుమార్తెలు ఉండాలి ప్రభువా. నోరు తెరవాలండి, నోరు తెరిచి దేవునితో మాట్లాడాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దయగలిగిన ప్రభువానికి స్తోత్రములు నాయన. ప్రేమ కలిగిన ప్రభువానికి వందనాలయ్యా. అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా సూటిగా స్పష్టముగా ప్రభువా మీరు మాతో మాట్లాడారు తండ్రి. అవునయ్యా, మా కుమార్తెలు ఎలాగున్నారో, మా కుమారులు ఏ విధముగా ఉన్నారో ప్రభువా, మా కుమారుల్ని మా కుమార్తెలను ప్రభువా అయ్యా ఏదో ఒక రకంగా వెదగనివ్వకుండా ప్రభువా మేము వెదిగించబడాలి ప్రభువా. మా బిడ్డలను ప్రభువా ఒక ఉన్నతమైన మార్గములో పెంచాలి ప్రభువా. మా కుమార్తెలను నీ మార్గములో పెంచాలి, మీ ఆలోచనలో పెంచాలి ప్రభువా. మీ నడవడికలో మేము పెంచినప్పుడు ప్రభువా అది రాబోయే కాలంలో ఒక ఉన్నతమైన చెట్టుగా ప్రభువా అది ఫలిస్తుందయ్యా. అయ్యా దాని ద్వారా వచ్చే ఫలముల ద్వారా మేము సంతృప్తి కలిగి ఉంటాము తండ్రి, నీకు వందనాలు. అవునయ్యా, మా బిడ్డలు ఎలా ఉంచండి ప్రభువా. మా బిడ్డలనైనా తండ్రి రాజనగరం ఒక చెక్కబడిన మూల స్తంభాల వలె ఉండాలి ప్రభువా. అయ్యా ఒక స్తంభము వలె నిలబడాలి ప్రభువా, నీకు వందనాలు. అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, అయ్యా మేమందరము నాయన ప్రభు మా బిడ్డల కొరకు ప్రార్థించి ప్రభువా కష్టపడి కన్నీరు కార్చినప్పుడు ప్రభువా రాబోయే కాలంలో మా బిడ్డల జీవితాలు నాయన ఒక అద్భుతముగా మార్చబడతాయి ప్రభువా. అవునయ్యా, నీకు వందనాలు. అలాంటి ప్రార్థనా జీవితాన్ని ప్రభువా ఇక్కడున్న ప్రతి బిడ్డలకి ప్రతి తల్లులకు మీరు అనుగ్రహింప చేయండి అయ్యా, నీకు వందనాలు. యవన కాలంలో ఉన్న ప్రతి బిడ్డను ప్రభు మీరు దర్శించండి అయ్యా. యవన కాలంలో ఉన్న ప్రతి బిడ్డ ఆలోచించుకోవాలి, నేను ఒక రాజ నగరానికే స్తంభాన్ని అని ప్రభు వారి గ్రహించుకోగలిగిన వారిగా ఉంచండి నాయనా, నీకు వందనాలు. ఇదిగో ప్రభు అయ్యా నన్ను ప్రేమించి నాయన తనకిచ్చిన కుమార్తెని ప్రభు మీరు ఇంతగా ఎదిగించినందుకు స్తోత్రాలయ్యా. నీ బిడ్డను మీరు ఆశీర్వదించండి నాయన. బాలదశములో నుంచి యవన దశములోనికి నీ బిడ్డ అడుగు పెట్టి ఉంది ప్రభు. ఆ బిడ్డ చుట్టూ నాయన మీ కాపుదలలో ఉంచండి ప్రభు, నీకు వందనాలు. ఆ బిడ్డ చుట్టూ ప్రభు మీ కంచి వేయండి నాయన. ఆ బిడ్డ మీద నీ దయా దాక్షిణ్యమును ప్రభువ, నీ దయను కిరీటముగా బిడ్డ మీద ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి, నీకు వందనాలు. అయా ఈ కుటుంబానికి దీవెనకరముగా బిడ్డను వాడుకోండి ప్రభువ, మేలుకరంగా బిడ్డను వాడుకోండి ప్రభువ, ఆశీర్వాదకరముగా వాడుకోండి అయ్యా, నీకు స్తోత్రములు నాయన. అయా అన్నకు మంచి ఆరోగ్యమునివ్వండి ప్రభువ. అయా తన భార్యని ప్రభు ఇద్దరి కుమారుల బట్టి స్తోత్రాలు నాయన. అయా విందు జరుపుకోవటానికి ప్రభు మీరు చూపిన కృపకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా ఎవరి అక్కరలు తీర్చయ్యా, ఎవరి అవసరతలు తీర్చండి ప్రభు. కూడి వచ్చిన బంధువులను ప్రభు మీరు దర్శించండి అయ్యా, నీకు వందనాలు. అయ్యా జరుగుచున్న ప్రభు నాయన విందులో మీరు తోడుగా ఉండండి ప్రభు, క్రమముగా మీరు జరిగించండి ప్రభు. ఎటువంటి అలజడులు లేకుండా ప్రభువా మీ చిత్తానుసారముగా మీరు జరిగించుకోమని అయ్యా ప్రతి బిడ్డను ప్రభు మీరు దర్శించండి. ఎవరైతే రాలేకపోతున్నారో ప్రభు అట్టి వారిని కూడా ప్రభు త్వరపెట్టి నడిపించమని ఈ కార్యక్రమాన్ని ప్రభుని చేతులకు అప్పగిస్తున్నాం. ఇంతవరకు నన్ను సేవకులు నిలబెట్టుకొని ప్రభు మీరు మాతో మాట్లాడని మాటలు ప్రభు మా హృదయాలలో భద్రం చేసుకోవటానికి మీరే కృప చూపి దీవించమని మరొకసారి ప్రభు ఆ యొక్క యవన కాలంలోని ఈ బిడ్డను మీరు దర్శించి వాడుకొనమని సమస్తమైన మహిమా ఘనత ప్రభావాలు నీకే చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధమైన.